Gunde Ninda Gudigantalu serial today episode. Satyam Prabhavati దగ్గరికి వెళ్ళి రోహిణి రెండో బిడ్డని కనడం కోసం హాస్పిటల్కి వెళ్ళిందంట, మరి మొదటి బిడ్డ ఎవరు అనేసి అడుగుతాడు. ప్రభావతి సత్యంతో రోహిణి గర్భం గురించి పరీక్షించుకుంది అని ఆ మాట వింటేనే నాకేదోలా ఉంది అండి అనేసి అంటుంది. సత్యం కోడలు రెండో కాన్పు కోసం వెళ్ళడమే కొంచెం సందేశంగా ఉంది హాస్పిటల్కి అనేసి అంటాడు. నిజం చెప్పు ప్రభ, ఈ విషయం నీకు ముందే తెలుసు కదా అనేసి అంటాడు. అప్పుడు ప్రభావతి నాకా నాకు తెలియదండి అనేసి అంటుంది. అప్పుడు సత్యం ప్రభావతితో రోహిణి అంటే నీకు ప్రత్యేకమైన అభిమానం ఉంది కదా, తన విషయాలు అన్నీ నీకు తెలిసే ఉంటాయి కదా, అయినా నువ్వెందుకు చెప్పడం లేదు నాకు ప్రభా, నువ్వేమైనా దాస్తున్నావా నా దగ్గర అనేసి సత్యం అడుగుతాడు. అప్పుడు ప్రభావతి టెన్షన్ పడుతుంది. ఏమండి నాకేం తెలియదండి అసలు రోహిణి గురించి, నాకు సత్యప్రమాణంగా రోహిణి గురించి ఈ ఈ గర్భం గురించి మాత్రం నాకు తెలియదండి అనేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. టెన్షన్ పడుతూ అప్పుడు ప్రభావతి ఎందుకండి టెన్షన్ పడడం, రోహిణినే అడుగు తెలుసుకుందాం పదండి అనేసి అంటుంది. అప్పుడు సత్యం ఇప్పుడెందుకు అడగడం, సందర్భంను బట్టి అడుగుదులే ప్రభ అనేసి అంటాడు. అప్పుడు ప్రభావతి లేదండి ఇప్పుడే అడుగుతాను, ఈ విషయాన్ని ఇప్పుడే బయట పెడతాను అనేసి రోహిణి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి రోహిణిని అడుగుతుంది. అసలు రోహిణి అసలు నువ్వెవరు రోహిణి అనేసి అడుగుతుంది. అప్పుడు మీనా టెన్షన్ పడుతుంది. ఓరి దేవుడో, ఈ విషయం అటు తిరిగి ఇటు తిరిగి నా మీదకే వచ్చేలా ఉంది కదా అనేసి టెన్షన్ పడుతుంది. అప్పుడు రోహిణి ఏంటత్తయ్య మీ ఆరోగ్యం బాగానే ఉంది కదా అనేసి అంటుంది. అప్పుడు ప్రభావతి ఏ చీ చెయ్యి చెయ్యి వదులు, అసలు నిన్ను చూస్తేనే కంపనంగా ఉంది అనేసి అంటుంది. అప్పుడు రోహిణి దేవుడా నా గతం గురించి తెలిసిపోయినట్టుంది, అయిపోయింది, ఈ రోజు నా కాపురం కూలి కూల్చివేస్తుంది మా అత్తయ్య అనేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ప్రభావతి నీ జీవితంలో ఎన్ని రహస్యాలు ఉన్నాయి, ఎన్ని ఎవరికి చెప్పకుండా ఎన్ని రహస్యాలు ఉన్నాయో చెప్పు, ఇప్పుడు ఎంతమందిని మోసం చేయాలనుకుంటున్నావు అనేసి అంటుంది. అప్పుడు రోహిణి ఏంటి అత్తయ్య ఏం తెలుసుకోవాలి మీరు అనేసి అంటుంది. అప్పుడు ప్రభావతి రోహిణిని నువ్వు ఎప్పుడు బిడ్డను కన్నావు, మనోజు అసలు అమ్మ రోహిణి బిడ్డను కనడం ఏంటమ్మా, అసలు రోహిణి ఒక్కసారి కూడా కన్సీవ్ కాలేదు కదా అనేసి అంటాడు. అప్పుడు ప్రభావతి నువ్వు నోరు మూయిరా, నువ్వు ఒక పక్కకుండు అనేసి అంటుంది. అప్పుడు ప్రభావతి రోహిణిని బిడ్డ ఎప్పుడు కన్నావు, ఎక్కడ కన్నావు, ఎప్పుడు కన్నావు బిడ్డను అనేసి అంటుంది. అప్పుడు సత్యం ఏం మాట్లాడుతున్నావు ప్రభా, కోడల్ని ఒక్కదాన్నే పక్కకి తీసుకెళ్ళి మాట్లాడొచ్చు కదా, అందరి ముందు ఎందుకు మాట్లాడుతున్నావు అనేసి అంటాడు. అప్పుడు ప్రభావతి ఇది అందరి ముందే తేల్చుకోవాలండి అనేసి అంటుంది. అప్పుడు రోహిణి సైలెంట్గా బాధపడుతూ ఉంటుంది. అమ్మో అత్తయ్యకి నిజం తెలిసిందా ఏంటి, అసలు ఎలా ఇప్పుడు ఏం చేయాలి అనేసి టెన్షన్ పడుతుంది. అప్పుడు ప్రభావతి అసలు మీ అమ్మని ఎప్పుడు తీసుకురాలేదు, మీ తండ్రిని ఎప్పుడు తీసుకురాలేదు, అసలు ఎవరూ కనిపించలేదు, మీ వాళ్ళు కూడా ఎప్పుడు ఎప్పుడూ కూడా ఇంటికి తీసుకురాలేదు, అసలు చెప్పు నువ్వెవరు, అసలు ఇలా ఎంతమందిని మోసం చేయాలనుకుంటున్నావు అంటే నీ బిడ్డ గురించి తెలిసే మీ అమ్మ నాన్న నిన్ను బయటకి గెంటేశారా, వాళ్ళకి మొహం చూపించలేకే నువ్వు ఇక్కడ ఉంటున్నావా అనేసి అడుగుతుంది. అప్పుడు ప్రభావతి కోపంగా ఉంటుంది. అప్పుడు రోహిణి అసలు అత్తయ్యకి ఏం చెప్పాలి, అసలు నా మొదటి బిడ్డ గురించి తెలిస్తే అత్తయ్య ఇంకా నా కాపురం కూల్చేస్తుంది అనేసి టెన్షన్ పడుతుంది. ఆ టెన్షన్ పడుతుంటే ప్రభావతి అసలు చెప్పు, నువ్వు నోరు తెరిచి మాట్లాడు అనేసి అంటుంది. అప్పుడు మనోజ్ అత్త అమ్మ ఏం మాట్లాడుతున్నావు అమ్మ, అసలు కన్సీవ్ కాలేదు, ఒక్కసారి కూడా రోహిణి కన్సీవ్ కాలేదమ్మా అనేసి అంటాడు. అప్పుడు రోహిణి నేను అయ్యాను, కన్సీవ్ అయ్యాను అనేసి ఏడుస్తూ చెప్తుంది. అప్పుడు అందరూ ఇంట్లో వాళ్ళందరూ షాక్లో ఉంటారు. అప్పుడు ఎప్పుడు కన్సీవ్ అయ్యావు అనేసి ప్రభావతి అడుగుతుంది. అప్పుడు రోహిణి వచ్చి అసలు నేను చెప్పే విషయం ఏంటే మీరు తట్టుకోలేరు అత్తయ్య, మీరు స్ట్రాంగ్గా ఉండి వినండి అనేసి అంటుంది. అప్పుడు ఏం జరిగిందో చెప్పమ్మా అనేసి ప్రభావతి అంటుంది. అప్పుడు రోహిణి కన్సీవ్ అయింది, నాకు మనోజ్తోనే కన్సీవ్ అయింది, కానీ కడుపులోని బిడ్డ కడుపులోనే చనిపోయింది, ఆ నిజం నేను ఎవరికి చెప్పలేదు అనేసి అంటుంది. అప్పుడు ప్రభావతి ఎందుకు చెప్పలేదు, కనీసం మనోజ్కైనా చెప్పాల్సింది కదా అనేసి అంటుంది. అప్పుడు మనోజ్ నాకెందుకు చెప్పలేదు రోహిణి అసలు అనేసి తను అడుగుతాడు. అప్పుడు రోహిణి అప్పుడు మా నాన్న జైల్లో ఉన్నాడు, నేను కన్సీవ్ అయ్యానని తెలిసిన తర్వాత ఒకరోజు పార్లర్ వెళ్ళినాను, పార్లర్ వెళ్ళిన తర్వాత రోజు మొత్తం నాకు కడుపు కడుపు నొప్పి వచ్చింది. కడుపు నొప్పి వచ్చిన తర్వాత అబార్షన్ అయిందని నాకే తెలియలేదు, కానీ నేను డాక్టర్కి చూపించుకుంటే కడుపులోని బిడ్డ కడుపులోనే చనిపోయింది అనేసి చెప్పారు. అప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి ఎందుకు వాళ్ళందరినీ బాధ పెట్టడం అని నేను ఇంట్లో వాళ్ళకి ఎవరికి చెప్పలేదు అత్తయ్య అనేసి అంటుంది. అప్పుడు ప్రభావతి రోహిణిని చెప్పాల్సింది కదమ్మా, ఇంట్లో అందరికీ చెప్పాలి అనేసి అంటుంది. అప్పుడు రోహిణి అందరినీ బాధ పెట్టడం ఇష్టం లేక నేను చెప్పలేదు అత్తయ్య అనేసి తను అంటుంది. తర్వాత మనోజ్ అసలు నీకు ఎవరు చెప్పారమ్మా అనేసి ప్రభావతిని అడుగుతాడు. అప్పుడు ప్రభావతి నాకు మీ నాన్న చెప్పాడు అనేసి అంటుంది. అప్పుడు సత్యంని మనోజ్ ఎవరు చెప్పారు నాన్న నీకు ఈ విషయం అనేసరికి బాలు చెప్పాడు అనేసి అంటాడు. అప్పుడు బాలు నీకెవరు చెప్పారు అనేసరికి నాకు రవి చెప్పాడు అనేసి అంటాడు. అప్పుడు రవి నాకు మాత్రం ఎవరు చెప్పారు, శృతి చెప్పింది అనేసి రవి అంటాడు. అప్పుడు శృతి నాకు ఎవరో చెప్పారులేండి, ఎవరు చెప్తే ఏముంది, మరి ఇప్పుడు మాత్రం ఈ విషయం గురించి ఎందుకు ఆలోచించడం అనేసి తను అంటుంది. అప్పుడు మీనా నేనే చెప్పాను అత్తయ్య అనేసి అంటుంది. అప్పుడు ప్రభావతికి కోపం వస్తుంది. అసలు రోహిణి మీద ఇంత పెద్ద అవమానం తన మీద ఎందుకు అలా చేశావు, తనని అనుమానించేలా చేశావు, నువ్వు అందరినీ అందరూ తనని అనుమానించేలా చేశావు, నేను నీకంటే ఎక్కువ రోహిణిని చూసుకుంటున్నాననే కదా నువ్వు రోహిణి మీద అంత అంత పెద్ద నింద వేశావు అనేసి అంటుంది అని చెంప మీద కొట్టబోతుంది. అప్పుడు బాలు ఆపుతాడు. అప్పుడు సత్యం ప్రభావతిని తీసుకొచ్చి ఏం చేస్తున్నావు అర్థమవుతుందా, కోడల మీద చేయి చేసుకుంటావా అనేసి సీరియస్గా అంటాడు. అప్పుడు రోహిణి మాత్రం ఇదే ఛాన్సు బ్రో, మళ్ళీ మీనా నా తెరువు రాకుండా చూసుకోవాలి, నా గతం గురించి మీనా తెలుసుకోకుండా బాగా వార్నింగ్ ఇవ్వాలనేసి, మీనా నీకు బుద్ధి ఉందా అసలు, నువ్వేమనుకుంటున్నావు, అసలు నా మీద ఇంత పెద్ద నేరం వేస్తావా, అసలు ఏమనుకుంటున్నావు, ఇంకొకసారి నా విషయంలో కలగజేసుకోవద్దు నువ్వు అనేసి సీరియస్గా వార్నింగ్ ఇస్తుంది. అప్పుడు మీనా చాలా బాధపడుతుంది. అసలు అటు తిరిగి ఇటు తిరిగి ఈ విషయం నా మీదకే వచ్చిందనేసి తను టెన్షన్ పడుతూ ఉంటుంది, చాలా బాధపడుతుంది.